ముప్పై ఐదవ డివిజన్ నుండి బీఆర్ఎస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న గంజి లక్ష్మిని ప్రజలు ఆశీర్వదించాలని నల్గొండ మాజీ మున్సిపల్ కౌన్సిలర్, బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు మిర్యాల యాదగిరి కోరారు. కారు గుర్తుపై ఓటు వేసి గంజి లక్ష్మిని భారీ మెజార్టీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని ముప్పై ఐదవ డివిజన్ నుండి బీఆర్ఎస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న గంజి లక్ష్మికి మద్దతుగా నల్గొండ మాజీ మున్సిపల్ కౌన్సిలర్, బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు మిర్యాల యాదగిరి బుధవారం డివిజన్ పరిధిలో విస్తృతంగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. అభ్యర్థితో పాటు బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలతో కలిసి ఇంటింటికి వెళ్లి కారు గుర్తుపై ఓటు వేసి గంజి లక్ష్మిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వం చేసిన అభివృద్ధిని, ప్రస్తుత ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధిని ప్రజలు పోల్చి చూడాలని కోరారు. బీఆర్ఎస్ ప్రచారానికి ప్రజల నుండి మంచి స్పందన లభిస్తోందని, బీఆర్ఎస్ అభ్యర్థి గంజి లక్ష్మి విజయం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. ఆసరా పెన్షన్లను రెండు వేల నుండి నాలుగు వేలకు పెంచుతామని, కళ్యాణలక్ష్మి కింద తులం బంగారం ఇస్తామని చెప్పి ఇవ్వకుండా కాంగ్రెస్ నాయకులు మోసం చేశారని, ప్రజలు వీటిని దృష్టిలో ఉంచుకొని బీఆర్ఎస్ అభ్యర్థిని గెలిపించాలని కోరారు. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో మెడికల్ కళాశాల, ప్రభుత్వ హాస్పిటల్ భవన నిర్మాణం, ఎన్జీ కళాశాల భవన నిర్మాణం, రోడ్లు, జంక్షన్ల అభివృద్ధి వంటి అన్ని అభివృద్ధి పనులు బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలోనే జరిగాయని, ప్రజలు వీటిని గుర్తుంచుకొని ముప్పై ఐదవ డివిజన్ నుండి బీఆర్ఎస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న గంజి లక్ష్మి కారు గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో అక్కినపల్లి శ్రీనివాస్ చక్రవర్తి, చెరుపల్లి జయప్రకాష్, పెన్నెం ధనుంజయ, జల్లా శ్రీనివాస్, గంజి లక్ష్మీనారాయణ, సూరపల్లి అంజీ, గంజి మహేష్, విజయరాణి యాకుబి, గంజి రాజేందర్, కర్ణాటి శివ తదితరులు పాల్గొన్నారు.
కారు గుర్తుకే, కారు గుర్తుకే, కారు గుర్తుకే, గంజి లక్ష్మి గారి కారు గుర్తుకే. జై బీఆర్ఎస్.
ఈరోజు ముప్పై ఐదు వార్డులో టీఆర్ఎస్ అభ్యర్థిగా గంజి లక్ష్మి భర్త యాదగిరి వీరు కాంటెస్ట్ చేయడం జరిగింది. ఈ ప్రచారంలో ఈరోజు పద్మనగరు, నిన్న హనుమాన్ నగర్ కూడా తిరగడం జరిగింది. ఓటు అభ్యర్థించడం జరిగింది. ప్రతి ఒక్కరి ఓటు కలవడం జరుగుతూ ఉంది. ఈ యొక్క టీఆర్ఎస్ ప్రభుత్వం గతంలో అభివృద్ధి చేసినటువంటి పనులన్నీ కూడా గుర్తుంచుకొని వాళ్ళు చేసింది, ప్రజెంట్ ఉన్నటువంటి ప్రభుత్వం చేస్తున్నటువంటి అభివృద్ధి పనులని ఒకసారి బేరీజు చేసుకోమని ఆ రకంగా వాళ్ళని ఓటు అడగడం జరుగుతుంది. బాగా టీఆర్ఎస్కు మంచి స్పందన రావడం కూడా జరుగుతూ ఉంది. అందరూ కూడా గతంలో ఉన్నటువంటి రెండు వేలు పింఛన్ని నాలుగు వేలు ఇస్తానని చెప్పి అది కూడా ఇవ్వకపోవడము, కళ్యాణ లక్ష్మి తులం బంగారం పెడతాను అది కూడా ఇవ్వకపోవడము, తర్వాత అన్నిట్లలో కూడా అభివృద్ధి వెనకబడము, గతంలో చేసినటువంటి అభివృద్ధి మెడికల్ కాలేజీ కానీ, ఇంజనీరింగ్ కాలేజీలు కానీ, తర్వాత గవర్నమెంట్ హాస్పిటల్ కానీ, ఎన్జీ కాలేజీ కానీ అన్నీ టీఆర్ఎస్ ప్రభుత్వంలో అభివృద్ధి జరగడం జరిగింది. అవి గుర్తుంచుకొని ఈసారి తప్పకుండా కారు గుర్తుకు ఓటు వేస్తామని కూడా చెప్పడం జరుగుతూ ఉన్నది. ఈ ఒక్కసారి ఈ పేదరాలైనటువంటి ఈ గంజి లక్ష్మి గారికి కారుకు పై గుర్తు వేసి గెలిపించవలసిందిగా కోరుతా ఉన్నాం.
నమస్తే అండి, నా పేరు గంజి లక్ష్మి.
ముప్పై ఐదవ వార్డు డివిజన్ ప్రజలకు సేవ చేయడానికి ముందుకు వస్తున్నాను. కారు గుర్తుకు ఓటు వేసి నన్ను గెలిపించగలరని ప్రార్థన.
ఈరోజు ముప్పై ఐదవ వార్డు డివిజన్ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి శ్రీమతి గంజి లక్ష్మి గారి తరఫున ప్రచారం నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ ఏ ఇంటికి పోయినా, ఏ గడప దొక్కినా ఒకటే స్పందన. బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడే కంచర్ల భూపాల్ రెడ్డి గారి నాయకత్వంలోనే తెలంగాణ కేసీఆర్ గవర్నమెంట్ వచ్చినాకనే ఈ వార్డు రూపురేఖలు మారినాయని చెప్పి చెప్తా ఉన్నారు. అడుగు అడుగున సీసీ రోడ్లు వేసినాం. ప్రతి ఇంటికి కేసీఆర్ గారు నీళ్ళు ఇస్తామనే ఒక సంకల్పంతో ఇంటింటికి నల్లా ఇచ్చినాం, స్ట్రీట్ లైట్లు చేయించినాం. ఇక్కడ కార్మికులకు పెన్షన్లు కూడా మొత్తం నల్గొండ సిటీలో కూడా అత్యధిక పెన్షన్లు ఇక్కడ వీళ్ళంతా ఇవ్వడం జరిగింది. ప్రజలంతా మేము పోతుంటే స్వచ్ఛందంగా ముందుకు వచ్చి గతంలో ఆయనను గెలిపిస్తే ఏం పని చేయలేదు, మీరు చేసింది అంతకంటే ముందు పీరియడ్లో యాదగిరి గారు చేసిన సర్వీసే ఇక్కడ అవుపిస్తుంది, కాబట్టి ఈసారి మీకే ఓటేసి మిమ్మల్ని భారీ మెజారిటీతో గెలిపిస్తామని విశేషంగా స్పందిస్తుంది.